తాళ్ళరేవు మండలం పీమల్లవరంలో రైతులు ధూళిపూడి వెంకటరమణ, దడాల సత్తికొండ ఆధ్వర్యంలో కృషి అమృత్ గోవు ఆధారిత వ్యవసాయ క్షేత్రంలో నాటు విత్తనాలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వేసిన రక్తశాలి కుజీ పటాలియా ఆర్ఎన్ఆర్ పంట చేనును అగ్రికల్చర్ జేడీ విజయ్ కుమార్ సందర్శించారు. తొలకరలో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన థాయ్ బ్లాక్ ధాన్యం ఆడించిన బియ్యం ధూళిపూడి బాబీ అందించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పీమల్లవరంలో బాబీ పండిస్తున్న వ్యవసాయ క్షేత్రంలో పర్యటించి రసాయనాలు బదులుగా వాడుతున్న కషాయాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జేడీ విజయ్ కుమార్ మాట్లాడుతూ రైతు బాబీ చేస్తున్న కృషిని ప్రశంసించారు. ప్రభుత్వ పరంగా వ్యవసాయానికి బడ్జెట్లో అధిక నిధులు కేటాయించారని, అదేవిధంగా మూడవ పంటగా రైతులందరూ మినుములు చల్లాలని కోరారు. ఆయన వెంట ఏడీకే బాబురావు, వ్యవసాయ సిబ్బంది అజయ్, సుధా, గ్రామస్తులు సర్పంచ్ పంపన రామకృష్ణ, ఉంగరాల వెంకటేశ్వరరావు, విల్లా సత్యనారాయణ, ధూళిపూడి శుభ, కాశీరాజు, దడాల ప్రసాదు, గంజా కాశీ, వెంటపల్లి పురుషోత్తము, నేతల నాగార్జున, రాయుడు సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
బాబీ గారు ఇంకా కొద్దిగా జారిపోతాయి.
కెమెరా ఎలా తిప్పండి.
మల్లవరం గ్రామం గ్రాంట్ రైతులకి, మూలపొలం రైతులందరికీ కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రబీ వరి వ్యవసాయం అనేది ఈనిక దశలో ఉంది కాబట్టి వాటర్ పొజిషన్ ఎలాగుంది, నీళ్ళు అందుతున్నాయా లేదా అనేటువంటిది ఒకసారి పరిశీలిద్దామని రావటం జరిగింది. సో రైతులందరూ కూడా మన పైప్స్ పెట్టినందువల్ల వాటర్ వస్తుంది, ప్రస్తుతానికి పర్వాలేదు, చివరి వరకు కూడా వాటర్ వస్తుందని చెప్పారు. అయితే పదిహేను ఏప్రిల్ వరకు వాటర్ రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకుని వెళ్ళి ఏప్రిల్ పదిహేను వరకు వాటర్ వచ్చేటట్లుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత రెండవది, ఈ అపరాలు మూడో పంటగా అపరాలు వేయాలి అనేటువంటిది మెయిన్గా ప్రమోట్ చేయటం అనేటువంటిది ఈ పర్యటన యొక్క ఉద్దేశము. ఎందుకంటే అంతకుముందు మనకి మూడో పంట కింద అపరాలు వేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత పది సంవత్సరాల నుంచి క్రాప్ సీజన్ వెనకపడటం వల్ల మనం చేయలేకపోయాం. మళ్ళీ ఇప్పుడు మరలా మన అపరాల సాగు తక్కువగా అవుతుంది కాబట్టి ప్రొడక్షన్ పెంచడం కోసము ఈ మూడో పంట వేయటానికి మనం సీడ్ కూడా సీడ్ కిట్స్ హండ్రెడ్ కిట్స్ ఇవ్వటం జరిగింది. అలాగనే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద కూడా సీడ్ ఇస్తాం కాబట్టి రైతు సోదరులందరూ కూడా మూడో పంట కింద అపరాలు వేయాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ ఈల్డ్ రాకపోయినా కానీ నేలలో కలిగి దున్నితే దానివల్ల భూసారం కూడా పెరుగుతుంది.